Hi అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి rail palaram ఏ విధంగా తయారు చేసుకుందామో చూద్దాము. ఒక బౌల్లో గ్లాస్ వాటర్ పోసి మరిగించాలి. మరొక బౌల్లో పిండి అయితే బియ్యం పిండి అయితే తీసుకొని ఇందులో కొద్దిగా సాల్ట్ వేసి కలపాలి. కలిపేంతలోపు నీళ్ళు అయితే మరిగిపోయినాయి కదా, ఇందులో కొద్దిగా కొద్దిగా పోసుకుంటూ పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా పర్ఫెక్ట్గా కలుపుకోవాలి, మరీ టైట్గా కాకుండా మరీ లూజుగా కాకుండా ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనికైతే ఆయిల్ అప్లై చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇలా పక్కకు పెట్టుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండి తీసుకున్నాక ఈ విధంగా ఉల్లలైతే బాల్స్ చేయడానికి వేసుకోవాలి. అన్నీ ఒకే విధంగా బాల్స్ అనేవి తొందరగా అయిపోతాయి. ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ ఇలా విధంగా చేసుకోవాలి. చిన్నగా బాల్స్ చేసుకోవడం వల్ల తొందర ఆవిరికి ఉడికిపోతాయండి. బాల్స్ అయితే రెడీ అయిపోయాయి కదా. పెసరపప్పునైతే గంట సేపు వాటర్లో నానబెట్టాలి. పెసరపప్పు ప్లేస్లో శనగపప్పు కూడా నానబెట్టుకోవచ్చు. మూడు పెద్ద ఉల్లిగడ్డలు అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. అదే బౌల్లో ఒక 2 గ్లాసులు అంతవరకు వాటర్ పోసి అవి బాగా మరిగించాలి. మరిగేంతలోపు ఈ జాలిగుళ్ళలో మనం చేసుకున్న వరిపిండి బాల్స్ మొత్తం ఇందులో వేసేసి నీళ్లు మరుగుతున్నప్పుడు ఈ జాలిగుళ్ళను ఈ గిన్నె పైన ఈ విధంగా పెట్టేయాలి. ఇలా పెట్టేసిన తర్వాత దీని మీద పెద్ద మూత పెట్టాలి, ఆవిరి బయటికి వెళ్లకుండా ఈ విధంగా పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత మనం పెసరపప్పునైతే పేస్ట్ అయితే చేసుకుందాము. ఈ మిక్సీలో నానబెట్టిన పెసరప్పుని ఇందులో వేసుకొని కట్ చేసుకున్న 3 ఉల్లిపాయలు పెద్దగా ఈ విధంగా వేసుకొని ఇలా ఫైన్గా అయితే పేస్ట్ అయితే చేసుకోవాలి. మనం ఆవిరి బాల్స్ ఉడికినాయో లేదో ఒకసారి చూసుకుందాము. ఇలా పర్ఫెక్ట్గా బాల్స్ అయితే ఉడికిపోయాయండి. ఉడికించిన బాల్స్ అయితే ఈ ప్లేట్లో ఇలా చల్లారబెట్టుకోవాలి. చల్లారబెట్టుకోవడం వల్ల బాల్స్ అనేవి పొడి పొడిగా ఉంటున్నాయి. పిల్లలు వట్టిగా కూడా తినేయచ్చండి. ఇలా మరొక నాన్ స్టిక్ కడాయిలో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పట్టుకున్న పెసరపప్పు ప్యూరీని అయితే ఇందులో వేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. ఇది పేస్ట్ని బాగా పొడి పొడి అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇక్కడ చాలా టైం పడుతుంది, చాలా ఓపిక అనేది ఉండాలి. దగ్గర దగ్గర 20 మినిట్స్ అనేది పడుతుంది. కాబట్టి ప్రతిసారి క్లిప్ అయితే యాడ్ చేయలేం కాబట్టి మధ్య మధ్యలో ఇలా కట్ చేసుకుంటే క్లిప్ అయితే యాడ్ చేసుకున్నా. మధ్యాహ్నం పిల్లలకు స్కూల్ నుండి రాగానే స్నాక్స్ కిందకి పెట్టచ్చు, బాక్స్లోకి పెట్టచ్చు. మనం కూడా టీవీ చూసుకుంటూ తినచ్చు. బయటికి ఎక్కడికి వెళ్ళినప్పుడు బాక్స్లో తీసుకోవచ్చు. టైంపాస్ స్నాక్స్ అనేది చాలా బాగుంటుంది. ఇలా పొడి పొడి అయ్యేంత వరకు కలిపిన తర్వాత ఇందులో చిల్లీ పౌడర్, తగినంత సాల్ట్ వేసుకొని మరొకసారి బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఈ రెసిపీ చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పక ట్రై చేయండి. ఇలా కలిపిన తర్వాత మనం బియ్యం పిండి బాల్స్ని ఇలా చల్లారిన తర్వాత విడివిడిగా అయిపోతాయి. ఈ బాల్స్ని ఇందులో వేసేసి మరొకసారి పర్ఫెక్ట్గా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా rail palaram అయితే రెడీ. మీరు కూడా తప్పకుండా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment, please subscribe. ఒకవేళ మీకు ఇష్టం అనుకుంటే పైన నిమ్మకాయ చల్లి కూడా తినొచ్చు.